హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ప్రతి తల్లికి ఈరోజు హ్యాపీ monthers డే. మనము monthers డే ఎందుకు జరుపుకుంటాము, ఏ విధంగా monthers డే వచ్చింది అనేది ఈ ఫుల్ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి తల్లికి హ్యాపీ monthers డే ఇంకోసారి. ఈరోజు మన అమ్మ గొప్పతనం ఏంటి? సృష్టికి మూలధనం అమ్మ, కనిపించే దైవం అమ్మ. మొదటి గురువు ఎవరైనా ఉన్నారు అంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మే. ఏది ఏమైనా అమ్మ తన పిల్లలు చేసే తప్పుల్ని, బాధని కడుపులో పెట్టుకొని తప్పుల్ని క్షమిస్తూ చూసుకుంటుంది. అమ్మతో బంధం చెక్క చెదరదు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఏమి చెప్పినా తన తల్లి పిల్లల కోసమే. మీరు కాలు కింద పెట్టుకొని చూసుకోకపోయినా పర్వాలేదు మీ తల్లిని, కానీ వాళ్ళ గుండెల్లో బాధని అర్థం చేసుకొని వాళ్ళకు నచ్చినట్టుగా మంచి నడవడికలో నడచండి. అదే మీరు మీ తల్లిదండ్రికి ఇచ్చే పెద్ద గిఫ్ట్. తనకి ఆస్తులు అవసరంలే, అంతస్తులు అవసరంలే, ఏమీ అవసరంలే. తన పిల్లలు బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండి గొప్పగా బతకాలన్నదే ప్రతి తల్లి కోరిక.
ఎక్కడో అమెరికాలో పుట్టిన ఈ సాంప్రదాయం ఇప్పుడు అంతర్జాతీయంగా జరుపుకునే స్థాయికి వెళ్ళిందనమాట. అమెరికాలో మొట్టమొదటి మెరీవా జాన్సన్ తన తల్లి అనా జాన్సన్ సంవత్సరంలో ఒకసారైనా తన కష్టాన్ని గుర్తుంచుకొని, తన తల్లి కష్టాన్ని గుర్తుంచుకొని ఆమెకి సత్కారం చేయాలని చాలా ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఆమె నెరవేరగానే తన తల్లి కళ్ళు మూసిందనమాట. అందుకోసము ఆమె అప్పటి నుంచి మీరవా జాన్సన్ తన ప్రయత్నంలో భాగంగా మదర్స్ డేను ఏ విధంగా అయినా జరుపుకోవాలి అనే విధంగా తనతో పాటు చాలామందిని పిలుచుకొని ప్రయత్నం చేసింది. ఫలితంగా సెలవు దినంగా ప్రకటించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పశ్చిమ వర్జీనియాగా 1910లో తొలిసారిగా monthers డే రోజు అధికార సెలవు దినంగా ప్రకటించారు. మే 19న 1914న అమెరికా అధ్యక్షుడు విల్సన్ అనే అతను మే రెండవ ఆదివారం మదర్స్ డేగా గుర్తించారనమాట. అది పోస్టల్ స్టాంపుగా కూడా విడుదలైంది. అప్పటి నుంచి మనము మదర్స్ డేగా ప్రతి సంవత్సరం మే రెండవ ఆదివారం మదర్స్ డేగా గుర్తిస్తామన్నమాట. అమ్మ తన పిల్లలకి ఆట బొమ్మలాగా, ఇంట్లో పనిచేసే యంత్రంలాగా పనిచేస్తుంది కదా. అందుకే ప్రతి తల్లి తండ్రి వాళ్ళ బాధను గుర్తు పెట్టుకొని వాళ్ళ కష్టాన్ని వృధా చేయకుండా వాళ్ళకి అనుగుణంగా మనం నడుచుకొని గొప్పగా బతికి చూపించాలనేదే
ప్రతి తల్లి కోరిక. ప్లీజ్ దానికి సపోర్ట్ చేసి ప్రతి పిల్లలు కూడా తన పేరెంట్స్కి అనుగుణంగా బతకండి. అదేవిధంగా వాళ్ళు ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారో మిమ్మల్ని అదే స్థాయిలో నిలబడి వాళ్ళ కళ్ళ ముందర నిలబడండి. వాళ్ళకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏమన్నా ఉందంటే అదొకటే. ఇంకొకసారి ఆల్ మదర్స్కి హ్యాపీ మదర్స్ డే. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.